అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో బుధవారం కనుక వినాయకుడికి సంబంధించిన ఒక 3 ప్రార్థనా శ్లోకాలు అయితే చూద్దాము. మొదటిది వచ్చేసి suklam baradaram, అందరికీ తెలిసిందే కదండి, ప్రతిరోజు చదువుకోవాలి బుధవారం అనే కాకుండా. తర్వాత vakratunda mahakaya కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. తర్వాత ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్ష్యం వందేహం గణనాయకం. ekadantham mahakayam తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్ష్యం లంబోదరం విశాలాక్ష్యం వందేహం వందేహం గణనాయకం.